హాయ్ అండి అందరికీ. నేనైతే నిన్న టాప్స్ ఒకసారి తెచ్చుకున్నాండి, లెగ్గిన్స్ తెచ్చుకుందామని ట్రెండ్స్కి వెళ్ళిన అనుకోకుండా. అది మనం ఒకదానికి వెళ్తే ఇంకొకటి జరిగిందండి. అదేంటో చూడండి. అక్కడైతే అనుకోకుండా వెళ్ళాను కదా, అక్కడైతే ట్రెండ్స్లో 6000 చేస్తే 3000 ఆఫ్ అండి. అలా నేనైతే షాపింగ్ చేసాను. మొత్తం నేనైతే ఏం చేయలేదు, మా ఫ్రెండ్ నేనైతే షేర్ చేసుకున్నాం. 6000 చేసి 3000 కట్టాలి కదా, సరే 1500 కట్టినాం. ఇంకా ఎన్ని టాప్స్ వచ్చినాయో చూడండి. లెగ్గిన్స్కి పోతే టాప్స్ తెచ్చుకున్నా. ఇంకా ఇదైతే ప్లాజో సెట్ అండి, చూడండి ప్లాజో సెట్. నేనైతే ఎప్పుడు ఇట్లా ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకా ఇక్కడైతే ఇలా వచ్చిందండి, చున్నీ అయితే ఏం రాలేదు. ఇదైతే చూడండి ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చిందండి ప్లాజో. చున్నీ అయితే రాలేదు. ఇంకో గల్ల దగ్గర ఇలా వచ్చింది. దీని రేట్ వచ్చేసి అయితే 899 ఉంది. ఆఫర్ ప్రైస్లో అయితే 450 అలా పడుతుందండి. ఓకే, ఈ ప్రైస్లో ఇంత రావడం బెటర్ అండి. ట్రెండ్స్ కదా, క్వాలిటీ పరంగా కూడా మంచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు యూజ్ చేయొచ్చు, అఫీషియల్గా కూడా ఉంటుంది. నేనైతే గ్రీన్ కలర్ ఎప్పుడు అసలుకి ట్రై చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంటుందో చూడాలి గ్రీన్ కలర్. మరి దీని మీదకి చున్నీ వేయాలా వేరే తీసుకోవాలని ఆలోచిస్తున్నా, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి, ఓకేనా. ఈ రెండు అయితే ఒక సెట్ అండి నిన్న తీసుకున్నది అయితే. ఇది ఒక టాపు, ఇది ఒక టాప్ అండి. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు, ఎంత బాగుందో చూడండి. ఇలా పెట్టుకున్నా. ఇంకా ఇలా ఎక్కడైతే బటన్స్ వచ్చినాయి చూడండి, ఎంత బాగుంది. కలర్ కూడా నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అఫీషియల్గా ఉంది ఈ కలర్ అయితే. ఇదైతే దీని ప్రైస్ వచ్చేసి 550 ఉందండి, 550 ఉంది. మంచిగా ఉంది చూడడానికి కూడా. నేను ట్రయల్ చేసిన, చాలా బాగుంది, అందుకే నేనైతే తీసుకున్నా. ఈ కలర్ అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇది కూడా ట్రెండ్స్లో ఆఫర్ ఉన్నాయండి, 2 డేస్, నిన్న ఈరోజు. ఇంకా ఈ రోజు అయితే కంప్లీట్ అవుతుంది. నిన్న నేను అనుకోకుంటే వెళ్ళినా అక్కడైతే ఇక ఆఫర్ ఉండడంతో అయితే ఇవి తీసుకున్నా అండి. లెగ్గిన్స్ కూడా అంతే సేమ్ లెగ్గిన్ తీసుకున్నానండి. దీనికి ఎంత పడ్డదంటే 600 పడ్డదండి. ఈ లెగ్గిన్ వచ్చేసి అయితే 600. ఇక ఒక్కసారి ట్రెండ్స్కి అలవాటు పడ్డామంటే వేరే లెగ్గిన్ వేయలేమండి అసలుకి. చూడండి, ఇది కూడా ఇంకొక లెగ్గిన్ అండి, ఇది 600 పడ్డది. ఒక్కసారి ట్రెండ్స్కి అలవాటు పడ్డామంటే వేరే షాప్లో. ఇది కూడా తీసుకున్నాండి, ఇది కూడా 599.
దీనికైతే పౌచ్ కూడా వచ్చిందండి. ఇగో పౌచ్ వచ్చింది చూడండి. ఇలా మొబైల్ వేసుకోవడానికి, మనీ వేసుకోవడానికి భలేగుంది. ఎప్పుడు రాలే, నేను Trendsలో టాప్స్ తీసుకుంటా కానీ పౌచ్ అయితే ఎప్పుడు రాలే. ఇదే ఫస్ట్ టైం ఈ టాప్కి వచ్చింది. నాకైతే చాలా బాగుంది. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ కూడా నేను ఎప్పుడు వేయలేదు, నాకు ఎందుకో రెడ్ కూడా అంత నచ్చదు. కానీ ఈసారి అయితే ట్రై చేస్తున్నా, కొత్తగా ఎలా ఉంటుందో చూడాలి. బాగుంది క్వాలిటీ పరంగా కూడా, ప్యూర్ కాటను. మొత్తం అయితే 1500కే 5 టాప్, ఒక 2 లెగ్గిన్స్, 3 టాప్స్ వచ్చినాయండి. ఈ రేటుకి ఇంతేనా లేదా కామెంట్ చేయండి. అది ట్రెండ్స్ క్వాలిటీ కదా, ట్రెండ్స్ అంటే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. అసలుకి ఈ ప్రైజ్లో ఇన్ని బట్టలు రావడం బెటరే కదా. ఎన్ని ఒక ప్లాజో సెట్, 2 పాయింట్లు, 2 టాప్స్, మొత్తం 5 వచ్చినాయండి. నాకైతే బెటరే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అదే నేను లెగ్గిన్స్ కొనుక్కుందామని పోయినా, లెగ్గిన్స్ ఆఫర్ ప్రైస్లో లేకుంటే అసలుకి ఒక 4 లెగ్గిన్స్కే 2000 అయ్యేది. 2000 కాదు, ఎక్కువనే అయ్యేదండి అసలుకి. ఇప్పుడు 5 వచ్చినాయి కదా, 5 సెట్స్ వచ్చినాయి నాకైతే. మొత్తానికి 1500లో కంప్లీట్ అండి. మొత్తానికి అయితే 1000 రూపీస్ సేవ్ అనే నేను అనుకుంటున్నా. ఎవరైనా దగ్గరలో ఉంటే అయితే నల్గొండలో అయితే ఆఫర్ ఉందండి Trendsలో. 6000 చేస్తే 3000 కట్టాలి. ఒక్కరైనా చేసుకోవచ్చు మన బడ్జెట్ని బట్టి. ఎవరైనా ఇలా 6000 షాపింగ్ చేసి 3000 అయితే షేర్ చేసుకోవచ్చండి. నేనైతే అలానే చేసిన. నిన్న నేను మా ఫ్రెండ్ అయితే వెళ్ళినాం. సెట్ 1500 కట్టేసి ఇక మేమైతే ఇద్దరం షాపింగ్ చేసినాం. మొత్తానికైతే ఈ టాప్స్ అండి. ఏదో అనుకొని పోతే ఏదో అయిపోయింది మొత్తానికైతే. నేను అనుకున్న లెగ్గిన్స్ అయితే తీసుకోలేకపోయినా, కాకపోతే కొత్త టాప్స్ అయితే తీసుకున్నానండి. ఇంతకు నా షాపింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఈ టాప్ చాలా బాగా నచ్చింది. కానీ దీనికి లెగ్గినే తీసుకోలేదు, లేకుండే ఇంకా మళ్ళీ ఎప్పుడైతుందో. ఒక్కసారి Trendsకి అలవాటు పడ్డామంటే అక్కడే ఇక అక్కడే తీసుకోవాలనిపిస్తుంది. కానీ బడ్జెట్ అయితే మస్తు అండి అసలుకి. ఒక్కొక్కటి ఎంత ఉంటుంది, 500, 750 అలా ఉంటుంది కదా. అన్నీ ఒకేసారి కొనుక్కోలేము. టాప్స్ ఒకసారి కొనాల్సి వస్తుంది, లెగ్గిన్స్ ఒకసారి కొనాల్సి వస్తుంది. ఇక దీంట్లో అయితే సేమ్ ఏంటంటే ఎప్పుడు వైట్, యాష్ కలరు, పింక్, ఈ 3 కలర్సే పాయింట్స్ ఉంటాయి, వేరే కలర్సే ఉండవు అసలుకి. కానీ 600 ఉంటాయి కదా, అన్నీ ఒకేసారి కొనలేను. నేను ఒకసారి టాప్స్ తీసుకుంటే ఇంకొకసారి అయితే లెగ్గిన్స్ తీసుకుంటా. మీరు కూడా నా అలాగా చేస్తారా లేదా కామెంట్ చేయండి. ఇంతకు మీరు షాపింగ్ చేశారా Trendsలో? ఇప్పుడైతే ఆఫర్ ఉంది, వెళ్ళండి, ఇది ఒక్క రోజే. ఓకే, నా వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.